ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. గురుని లక్షణమును తెలియజేయుచున్నారు. పది రెండక్షరములు గల సధమల మంత్రార్థమెరిగి సద్గురు కృపచే పది ఆరు అక్షరములు గల అది ఎట్టిదో తెలిసినేని అతడే సద్గురుడు. ఇవి రెండరుగా అతడే డి గురుడు. మొదటిది పరిపూర్ణమును దెల్పు నెరుకాను, మొదటిది పరిపూర్ణమును దెల్పు నెరుకాను, తదనంతరపు బోధను జయునివి తెలిసి అతడే సద్గురుడు. ఈడెండెరుగా నతడేడి గురుడు. నాయనా శిష్య, సద్గురు కటాక్షము వలన పన్నెండు అక్షరములు గల ద్వాదశాక్షరి ఉత్తదే బట్టబయలు ఏమీ లేదు అనే మహామంత్రమును సద్గురు కటాక్షము చేదాని ఎనికి నెరిగి పదినారక్షరములు గల షోడశాక్షరి మూలము లేని గుర్తెరుగ శరీరము ఏమీ లేదు అనడే మంత్రము యొక్క లేమిని ఎరిగినవాడే సద్గురువు. ఈ రెండు యొక్క ఉనికిలేమిని తెలుసుకున్నట్లయితే తానే లేకపోవును. పిదప గురుడెక్కడుండును? ఇందు మొదటిదైన ద్వాదశాక్షరి మహామంత్రము స్వతసిద్ధమై సర్వత్రా సంపూర్ణముగా నిండియుండిన అచల పరిపూర్ణ బ్రహ్మము యొక్క నిజస్థితిని తెలుపును. రెండవది యొక్క షోడశాక్షరి మహామంత్రము మూలము లేకయే నామరూప నటనలుగా తోచుచుండిన ఎరుక యొక్క లేమిని తెలుపును. ఈ రెండు వివరములను చక్కగా తెలిసిన వాడే గురుడు.
ఓ శిష్యుడా, సద్గురు కటాక్షము వలన పన్నెండు అక్షరములు గల ద్వాదశాక్షరి ఉత్తది బట్టబయలు ఏమీ లేదు అనే మహామంత్రమును సద్గురు కటాక్షము చేదాని ఎనికి నెరిగి పదునారు అక్షరములు గల షోడశాక్షరి మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేది మంత్రము యొక్క లేమిని నెరిగిన వాడే సద్గురువు. ఇక్కడ సద్గురువు అంటే గురుని లక్షణమును మనకే వివరించుచున్నారు. ఇక్కడ సద్గురువు ఎవరు అంటే ఏదైతే పన్నెండు అక్షరములు గల, అంటే ద్వాదశ అక్షరాలు అంటే పన్నెండు అక్షరాలు అన్నమాట. ఈ పన్నెండు అక్షరములు గల మంత్రం ఉత్తది బట్టబయలు ఏమీ లేదు అనేడే మహామంత్రము. అది సద్గురువు వలన అంటే ఆ మంత్రము యొక్క అర్థాన్ని, ప్రతి ఒక్క మంత్రానికి అర్థము, ఆ అర్థము యొక్క ముందు అక్షరములు, ఆ అక్షరముల తర్వాత పదము, పదము తర్వాత ఆ పదానికి అర్థము, ఆ అర్థం తర్వాత ఆ సారము, ఆ మంత్రము యొక్క సారము. ఇట్లా ఒక పదానికి సంబంధించి ఆ మంత్రం యొక్క ఆ పదము యొక్క అర్థాన్ని కానీ, ముందు అక్షరాలు కానీ, తర్వాత అక్షరాలు కలిసిన పదం కానీ, ఆ పదానికి సంబంధించిన అర్థం కానీ, ఆ అర్థం తర్వాత దాని యొక్క సారం, ఈ విధంగా ఒక మంత్రానికి దానికి సంబంధించిన సారం అనేది ఏదైతే ఉందో అది సంపూర్ణంగా తను సారాన్ని, అంటే మంత్రం యొక్క సారం తద్రూపం, మంత్రమే తను, తనే మంత్రం, తద్రూపమైన యొక్క స్వరూపమే రూపమైతే ఉన్నదో ఆ రూపకమే ఇక్కడ సద్గురువు అంటే. ఇక్కడ మరి ఏమీ లేని ఉత్తబట్టబయలు అని మహామంత్రము ద్వాదశాక్షరి అనంటే పన్నెండు అక్షరములు గల మహామంత్రము ద్వాదశాక్షరి. ఉత్తది బట్టబయలు అంటే ఏమీ లేని ఉత్తబట్టబయలు. మనం ఈ మొదట నుంచి ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థముల యందు ఏమీ లేని ఉత్తబట్టబయలు, పోతే ఈ గుర్తెరిగే ఎరుక యొక్క లక్షణము, ఈ రెండింటి గురించే మనకి అనేక కోణాలలో అనేక ఉపమానాలలో మనకి ఈ గ్రంథం అనేది నడుస్తూ ఉన్నదన్నమాట. అసలు మరి ఏమీ లేని ఉత్తబట్ట బయలు అనేది ఈ మహామంత్రం అనేది సద్గురు కటాక్షము చేతాని ఉనికిని ఎరింగి, ఆ లేమి యొక్క ఉనికిని ఎరింగి ఆ స్థితిలో నిలబడగలిగిన వారే ఇక్కడ సద్గురువు అంటే. మరి ఏమీ లేని దాన్ని ఎరిగేది ఎట్లా? ఎరుగుతాము అంటే ఇక్కడ గుర్తెరిగితేనే ఏమీ లేనిది అని కావున అసలు ఏమీ లేదు అని చెప్తూ ఉన్నారు ఇక్కడ. మరి ఏమీ లేని దాన్ని ఏ విధంగా గుర్తెరగాలి? అది సాధ్యమేనా? మరి గుర్తెరిగే కాడికి వచ్చేటప్పటికి గుర్తెరిగేది గుర్తెరగబడేది రెండవుతున్నాయి ఇక్కడ. మరి ఏమీ లేని ఉత్తబట్ట బయలు ఏవురు గుర్తెరగాలి? ఇటు గుర్తెరుగుతాము అంటే ఇక్కడ ఈ ఎరుకనేది అస్సలు లేనే లేదు అని చెప్తూ ఉన్నారన్నమాట. మరి ఎట్లా, ఏ పద్ధతిలో గుర్తెరగాలి? మరి గురుడి యొక్క స్వరూపాన్ని ఏ విధంగా తెలుసుకోవాలి అంటే మనకు అనేక రకాలుగా ఉపమానాలు అనేది మనకి సంతరించుకుంటూ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఏమీ లేదు అంటే మనకి ఒక బెల్లము యొక్క ఒక ఆకారము మనకి నోట్లో కానీ వేసుకున్నట్లయితే ఆ బెల్లములో తీపి అనేది ఉందన్నమాట. ఆ తీపి అనేది ఏ విధంగా తీపి మనకి కంటికి కనపడదు. మరి కంటికి కనపడనంత మాత్రాన ఆ బెల్లంలో తీపి లేదని మనం ఎవరమైనా చెబుతామా? చెప్పలేము. ఆ బెల్లంలో తీపి ఉంది. మరి తీపి, ఈ కనపడే ఆకారం, ఈ రెండు కూడా బెల్లం, ఈ రెండు ఏకమయ్యే ఉండయి అన్నమాట. మరి ఆ తీపి కనపడనంత మాత్రానే కంటికి అది మటుకు లేదంటానికి లేదు. ఎప్పుడైతే మనం నోట్లో వేసుకోవటంతో ఆ బెల్లములో తీపి ఉన్నదని ఏ తీరుగా దాన్ని ఈ జ్ఞానంతో గుర్తెరగగలుగుతామో, అదేవిధంగా అనేక రకాలుగా ఇక్కడ మనకి కంటికి గోచరించనయి మనం అనేక రకాలుగా మనం గుర్తిరిగేవి చాలా ఉండయి అన్నమాట. ఇప్పుడు ఒక దుఃఖం అనేది ఒకటి ఉంది, దానికి ఒక రూపకం లేదు. అయినా సరే రూపకం లేనప్పటికీ కూడా ఆ దుఃఖము యొక్క వాతావరణం వచ్చినప్పుడు దాని యొక్క విధానం అనేది మన శరీరం మొత్తం కూడా మారిపోతుంది అన్నమాట. ఆ కంటెమ్మటి నీరు రావటం కానీ బాధపడటం కానీ ఇవన్నీ, కానీ ఆ దుఃఖానికంటూ రూపకం లేదు.
ఆ విధంగా మరి రూపకం లేనంత మాత్రాన అది దుఃఖం కాదని అంటానికి లేదు. అట్లానే సంతోషానికి కూడా ఒక రూపకం అంటూ లేదు, అది ఎక్కడుందో కూడా తెలియదు. అయినప్పటికీ ఆ సంతోషం వచ్చినప్పుడు మనం ఏ తీరుగా ఈ శరీరం అనేది ఉబ్బుతబ్బులైపోయి ఆ తీరుగా ఆనందం యొక్క స్థితిలో ఏ తీరుగా ఇది ఉంటుందో ఆ దాన్ని బట్టి మనం ఆనందంగా ఉంది, సంతోషంగా ఉందని అనుకుంటాం. కానీ కానీ దుఃఖానికి కానీ సంతోషానికి కానీ ఒక రూపకాలు లేవు, మనం చూసేదానికి కంటితోటి ఆస్కారమే లేదు. అట్లా ఇంకా అనేక రకాలైన అనుభవాలు ఏవైతే ఉండయో అవన్నీ మనకి కంటికి గోచరించకుండా ఉండే కేవలం జ్ఞానానికే గోచరించే అనుభవాలు చాలా ఉండేవి మన అంతర్గతంగా. ఇంకా మనకి ఏ విధంగాను అంటే ఈ మనస్సుకి కూడా ఒక రూపకం అంటూ లేదు. అయినా రూపకం లేనప్పటికీ కూడా మనస్సు యొక్క ఆలోచన, మనస్సు యొక్క చర్య ఏ విధంగా మనం గుర్తుపెట్టగలుగుతాము అంటే ఆ జ్ఞానం మనసు కంటే మిగిలిండ జ్ఞానంతో ఈ మనస్సు యొక్క చర్యను కానీ మనసు యొక్క కదలికను కానీ మనం గుర్తెరగగలుగుతాము. అట్లాగే ఈ జ్ఞానమైతే ఉన్నదో ఈ జ్ఞానంతో ఈ సమస్త ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా ఈ ఇంద్రియాదుల ద్వారా కానీ ఈ జ్ఞానం ద్వారా కానీ సమస్తాన్ని మొత్తాన్ని గుర్తెరుగుతూ ఉన్నది ఈ జ్ఞానమే. అయితే ఇక్కడ ఏమీ లేని ఉత్తబట్టబయలన్నప్పుడు ఈ ఉత్తబట్టబయలను కూడా ఈ జ్ఞానమే గుర్తెరగాలన్నమాట. అయితే ఎక్కడ గుర్తెరగాలి, ఏ స్టేజీలో గుర్తెరగాలి? ముందు నువ్వు శుద్ధ నిర్గుణ అంటే ఎటువంటి వికారం అంటూ లేకుండా నువ్వు శుద్ధ జ్ఞానం ఎవరైతే అవ్వగలుగుతారో, శుద్ధ మనస్సు ఎవరైతే అవ్వగలుగుతారో అప్పుడు అటువంటి సూక్ష్మమైన జ్ఞానంతో, ఇక్కడ ఇంద్రియములతోటి పరిగెత్తే జ్ఞానము ఏదైతే ఉందో అది స్థూలం, స్థూలాన్ని గుర్తించే జ్ఞానం. ఇక్కడ సూక్ష్మాన్ని గుర్తించే జ్ఞానం ఏ విధంగా ఉంటుందంటే ఈ జ్ఞానం కూడా సూక్ష్మ రూపకం అయిపోతుంది అన్నమాట. ఇక్కడ సూక్ష్మ రూపకము అయిపోతుంది అంటే మనం ఎట్లా దాన్ని వర్ణించుకోవాలి? ఇప్పుడు మనకి ఒక పువ్వు అనేది చెట్టుకి ఒక పువ్వు అనేది పూస్తూ ఉంటుంది. ఆ చెట్టుకు పువ్వు అనేది పూసేటప్పుడు పుయ్యక ముందు ఆ పువ్వు ఎక్కడుందో మనకు తెలియదు. కానీ అది క్రమేపీ చిన్న మొగ్గగా తయారయ్యి పెద్ద పుష్పం వచ్చేతలకే మనకు తెలుసుద్ది. కానీ ఆ సూక్ష్మంగా ఉండే మొగ్గ కాడి నుంచే మనకు కనపడుద్ది. కానీ ఆ మొగ్గ కంటే కూడా దాని అంకురం అనేది ఆ కొమ్మలో ఆ పువ్వుకు సంబంధించిన అంకురం ఏదైతే ఉన్నదో ఆ అంకురమే దాని బీజం అన్నమాట. ఆ విధంగా ఈ మనస్సు కూడా, ఈ జ్ఞానం కూడా అటువంటి అంకురంగా ఉండే యొక్క సూక్ష్మ జ్ఞానం ఎవరికైతే తయారవుద్దో, ఎవరికి తయారవుద్ది? ఈ బయట ప్రపంచం నామారూపక్రియలు సంబంధించిన ఈ ఏయి కూడా నిజము కాదు. ఇది ఈ అప్పుడప్పుడు కనపడి వెంటనే మళ్ళీ మటుమాయమైపోయే ఈ కాయి. అందువల్ల ఈ నిజం కాదు అని దృఢపరుచుకొని తన మనస్సు కాడకే తను వచ్చి తన స్థితికి జ్ఞానం కాడ ఎవరైతే నిలబడగలుగుతారో ఆ జ్ఞానంతో సమస్త కార్యకలాపాలు ఎవరైతే చేయగలుగుతారో అప్పుడు ఉండేది జ్ఞానం ఒక్కటే ఉంటుంది. అప్పుడు నామం కానీ రూపకం కానీ క్రియ కానీ చూసే వాళ్ళకి చేసినట్టే ఉంటుంది కానీ తను కానీ ఎప్పుడు కూడా జ్ఞానంగానే తను నిలబడగలుగుతాడు. అటువంటి జ్ఞానంగా నిలబడి అటువంటి సూక్ష్మరూపమైన జ్ఞానం తనకు తయారైన ఏ సాధకుడైతే ఉంటాడో ఆ సాధకుడికి ఇటువంటి ఏమీ లేని ఉత్తబట్టబయల యొక్క ఉనికిని గురుడు సూచన ఇయ్యటంతో ఆ సూచనని అందుకునే యొక్క సమర్థత ఆ శిష్యుడికి తయారవుద్దన్నమాట. అందాక మటుకి మనం ఒకవేళ చెప్పుకున్నప్పటికీ కూడా అది మనకే గోచరమయ్యేది కాదు, తెలిసేది కాదు. ఎన్నిసార్లు ఎన్ని గ్రంథాల్లో అనేక రకాల ఈ మంత్రాలు, మహామంత్రాలు కానీ అనేక రకాల మంత్రాలు ఎన్నో ఉండయి ఈ గ్రంథాల్లో. కానీ అది గురుడు ద్వారానే ఆ మంత్రాన్ని మనకి ఇచ్చినప్పుడు, ఆ గురుడు ద్వారానే మనకు చెప్పినప్పుడు దాని యొక్క సారాంశం అనేది అప్పుడు గ్రహించగలుగుతాడు ఈ సాధకుడు, ఈ శిష్యుడు. కాబట్టి ఏమీ లేని ఉత్తబట్టబయలు యొక్క స్థితిని ఎవరైతే దాని యొక్క ఉనికిని గుర్తెరగగలుగుతారో వాళ్లే ఇక్కడ సద్గురువులు, గురుని లక్షణము. ఇంకా రెండవది, ఇక ఉరికిని పదునారు అక్షరములు పదహారు అక్షరములు గల షోడశాక్షరి మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనడి మంత్రము. అంటే ఏదైతే పదహారు అక్షరములు గల ఒక మంత్రం ఏదైతే ఉన్నదో ఆ మహామంత్రాన్ని దాని యొక్క అర్థం ఏంటిదంటే ఈ గుర్తెరిగే శరీరం అనేది ఏమీ లేదు అనేది ఆ మంత్రము యొక్క అర్థం. మరి ఇది ఏమీ లేదు అని అనుకున్నంత మాత్రానే మనకు లేకుండా పోతుందా? మనం నిద్రలేసింది మొదలు ఈ శరీరాన్ని ఏమీ లేకుండా, మనం శరీరాన్ని లేకుండా జ్ఞానం అయ్యే మనం ఉండగలుగుతూ ఉన్నామా?
అటువంటి జ్ఞానమై మనం ఉండగలిగినప్పుడు ఈ శరీరం అనేది లేకుండా పోతుంది. ఈ ఉత్త శరీరమేమీ లేదు మనం వంద సార్లు వెయ్యి సార్లు అనుకున్నంత మాత్రాన ఈ శరీరం అనేది లేకుండా పోనే పోదు. అది నోటితోటో మనసుతోటో అనుకుంటే పోయేది కాదు. ఈ శరీరానికి అంతర్గతంగా సూక్ష్మరూపకంగా ఉండే జ్ఞానస్వరూపమైతే అప్పుడు శరీరం లేకుండా పోతుందన్నమాట. ఎవరికి లేకుండా పోతుంది? తన అనుభవములో లేకుండా పోతుంది. అటువంటి అనుభవంలో లేనప్పుడు ఈ ఏమీ లేని ఉత్త ఈ పదహారక్షరములు గల మహామంత్రం ఆ తీరుగా ఏమీ లేదు ఈ గుర్తెరిగే యొక్క శరీరమని ఆ జ్ఞాన రూపకంగా తను నిలబడ్డప్పుడు ఈ శరీరం అనేది లేకపోద్ది. అప్పుడు తన మనస్సు అనేది శుద్ధ మనస్సు అవ్వటం జరుగుద్ది, శుద్ధ జ్ఞానం అవ్వటం జరుగుద్ది. అంటే ఎప్పుడైతే ఈ మలినమైన శరీరం ఏదైతే ఉన్నదో ఈ శరీరానికి అంటకుండా శరీరంలోనే ఉండి శరీరానికి అంటకుండా ఆ శుద్ధ మనస్సు శుద్ధ జ్ఞానం అయిన వాడే గురుడైతే ఉన్నాడో, ఏ సాధకుడైతే ఉన్నాడో అటువంటి సాధకుడు ఈ ఏమీ లేని ఈ శరీరం అనేది ఏమీ లేదు అని నిర్ణయించటం జరుగుద్ది. తర్వాత ఈ ఉండేది ఇది లేకపోతే ఉండేది ఏంటిదైతే అదే ఈ పరిపూర్ణము యొక్క స్థితి. అటువంటి స్థితిని గుర్తెరిగి ఆ స్థితిలో నిలబడగలిగిన వారు ఎవరైతే ఉంటాడో అటువంటి వాడే గురుడు. అటువంటి గురు లక్షణము కలిగిన వాడే ఈ పరిపూర్ణ స్థితిని పొందిన మహనీయుడు. అటువంటి స్థితినే ఇక్కడ పరమాత్మ అని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి ఓ శిష్యుడా, ఎక్కడైతే గురుడు దగ్గర చేరిన తర్వాత ఆ గురువు యొక్క రహస్యాన్ని, ఆ గురువు యొక్క మార్గాన్ని మనం సంపూర్తిగా మనం తెలుసుకోవాలి అన్నప్పుడు తప్పనిసరిగా ఎప్పుడూ భక్తి శ్రద్ధలు అనేది వదలకుండా నిరంతరము ఏదైతే చెప్పారో చెప్పిన దాన్ని మన తన విచారణ చేసి ఆ విచారణ ద్వారా తను మళ్ళీ నిజ జీవితంలో ఈ బయట ప్రపంచంలో ఏదైతే ఈ శరీరానికి సంబంధించిన నామరూప క్రియలైతే ఉండయో వాటిల్లో ఆ చెప్పిన యొక్క ప్రబోధాన్ని జోడించి ఈ సర్వకార్యకలాపాలు ఏ అయితే నిష్కామ కర్మంగా నిష్కామంగా చెయ్యగలుగుతాడో అటువంటి శిష్యుడే వాస్తవమైన ఈ గురుడు యొక్క ఈ ద్వాదశాక్షరి షోడశాక్షరి మంత్రాల దగ్గరికి వచ్చి వాస్తవమైన పరిపూర్ణ స్థితిని పొందేదానికి అర్హతను సంపాదించగలుగుతాడు. ఓం తత్సత్.